హాయ్, నమస్తే, welcome to V S K News T V. ఇప్పుడే మనం ఒక తెలంగాణ ద్రోహి గురించి, ఆ కో దండగా రెడ్డి గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇంకొక తెలంగాణ ద్రోహి. నేను ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళంతా కూడా తెలంగాణ లక్ష్యం కోసం, తెలంగాణ లక్ష్య సాధనలో అడుగున ఉద్యమానికి నీరు గారుస్తూ, తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ అభివృద్ధికి కేసీఆర్ వ్యక్తిగతంగా వీళ్ళ ద్వేషాలు పెట్టుకొని తెలంగాణ అభివృద్ధికి కుట్రలు కుతంత్రాలు చేసి శత్రువులతోటి శత్రులు కలిపిన వెధవలు కాబట్టే వీళ్ళని తెలంగాణ ద్రోహులుగా ప్రకటిస్తా ఉన్నాను. అందులో ఒక తెలంగాణ ద్రోహుల్లో వెధవల్లో వెధవ ఎవడంటే కపలపాయి దిలీప్ కుమార్ అనేటువంటి ఈ నీచుడు పిఏ. వాస్తవానికి కేసీఆర్ పిఏ అంటే మనకు తెలుసు, సార్ వస్తే నిలబడాలి, సారు పోతుంటే నీళ్లు జగ్గివ్వాలి, సారు అట్లా అట్లా వెళ్తారు కదా, అటు పక్కకి ఏమైనా వెళ్తే నీళ్లు పట్టుకొని నిలబడాలి, ఆ తింటుంటే ప్లేట్లు తీసటానికో తింటుంటే ప్లేట్ పెట్టించడానికో ఉండాలి, సార్ వస్తే లేసి నిలబడాలి, ఇదే ఆ పిఏ. సో కానీ సార్ ఏం చేశాడు అంటే, ఆ ఈయన గురించి ఉపమానం చెప్పాలి. ఈయన ఏంటంటే కుక్క తోకను ఊపుతుంది జనరల్గా, కానీ తోకే కుక్కను ఊపాలనుకుంటుంది. అదే దిలీప్ కుమార్, కపలబాయి దిలీప్ కుమార్. ఎందుకంటే ఆ ఈయన కేసీఆర్ని ఆడించాలనుకుంటాడు, కేసీఆర్ ఈయన చెప్పినట్టు వినాలనుకుంటాడు, కేసీఆర్ ఈయన చెప్తేనే వినాలని ఈయన అనుకుంటాడు, కేసీఆర్కి ఏం తెలవదని ఈయన అనుకుంటాడు, కేసీఆర్ ఇట్లా చెయ్యాలని ఈయన అంటాడు, కేసీఆర్ ఇలా చేసింటే బాగుండు అంటాడు, కేసీఆర్ ఇలా ఎందుకు చేసి చేయకూడదని అంటాడు. ఇది ఈయన తత్వం. ఇప్పుడు ఈయన ఊగితే ఊగాల్సిన తోకన ఈయనే ఊపాల. మనకు తెలిసి ఇంకొక సామెత కూడా ఉంది, బండి నుంచి కింది నుంచి పోతా ఉంటే గానిగా కింది నుంచి కానిగా బండి ఎడ్ల నుంచి కుక్క పోతా ఉంటే ఆ కుక్క అనుకుంటుంది నేనే బండిని నడుపుతున్నాని, నేను లేకపోతే ఎడ్లు ఎట్లా పోతాయో అని అనుకుంటుందట. అట్లాగే ఈయన తీరు కూడా ఆ కేసీఆర్ పక్కన ఉండి అను అనువున ఉండి బయటికి విభేదించాడు. ఎందుకు విభేదించాడు కూడా చెప్తాను, ఈయన ఎందుకు కేసీఆర్ గెట్ అవుట్ అన్నాడు కూడా చెప్తాను. అయితే విభేదించినటువంటి ఈయన కేసీఆర్ను విభేదించి బయటకు వచ్చిన తర్వాత కేసీఆర్ ఆంతరంగిక విషయాలని సీక్రెట్స్ అని బయట చెప్పేశాడు, ద్రోహులకు పనిచేశాడు. అంతఃపుర రహస్యాలు తెలిసినటువంటి దాయాదులు, అంతఃపుర రహస్యాలు తెలిసిన వాళ్ళు రాజ్య పతనానికి, రాజ్య వంశాల పతనానికి కారణం ఎట్లా అయ్యాడు, అట్లాంటి వెధవ పని చేశాడు ఈ నీచుడు. ఇతను అని ఇంకొక ద్రోహి ఉన్నాడు, ఇద్దరు కలిసి చేస్తేనే తెలంగాణలో బీటలు ప్రారంభమైంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆ బీటల్లో ప్రధానంగా కనిపించిన బీట ఎక్కడ కనిపించిందంటే కరీంనగర్ ఎంపీ స్థానము, రెండవది మెదక్ ఎంపీ స్థానము. ఈ రెండు కూడా తెలంగాణ ఏర్పడిన తర్వాత బీటలు బారడం అనేటువంటిది రెండు ప్రధానమైన స్థానాల్లో కనిపిస్తుంది. అదేమిటంటే కరీంనగర్ ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయి బీజేపీ గెలవడం, ఇంకొకటి నిజామాబాద్ ఎన్నికల్లో కవిత ఓడిపోయి బీజేపీ గెలవడం. ఈ రెండు కూడా ఒక ఇద్దరు ద్రోహుల వల్ల జరిగినటువంటి చర్య. నెంబర్ వన్ ద్రోహి ఈటల రాజేందర్, నెంబర్ టూ ద్రోహి దిలీప్ కుమార్ కపిలవాయి. ఇక్కడ ఈ స్థానంలో ఎలా గెలవాలో అంతఃపుర రహస్యాలు మొత్తం పలానా పార్టీ వాళ్ళకు చేరవేసి ఇక్కడ ఈ రెండు వ్యక్తులు ఓడిపోవడానికి కారణం చేసి కేసీఆర్ తెలంగాణ ఉద్యమం ప్రధాన కీలకం ఉన్న కరీంనగర్లో బీఆర్ఎస్ ఓడిపోవాలని, కేసీఆర్ వ్యక్తిగత కుటుంబంలో ఒక ప్రధానమైనటువంటి కవిత గారు ఓడిపోతే కేసీఆర్ రాజకీయంగాను ఆ వ్యక్తిగతంగాను దెబ్బ తగిలినట్టు ఉంటుంది, కుంభస్థలం మీద కొట్టినట్టుందని రెండు పాయింట్లు గురి చూసి కొట్టి ఆ గురి చూసి కొట్టడానికి అంతఃపుర రహస్యాలను బయటపెట్టినటువంటి నీచ నికృష్టులు ఎవరైనా ఉన్నట్టే number one Etela Rajender, number two Kapilavai. ఇంత జరిగినటువంటి విధానంలో ఈ కపిలవాయి చాలా విభేదాలు బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత కేసీఆర్ గురించి ఎన్ని చేయాలని చేసి, కేసీఆర్ పతనానికి ఎన్ని చేయాలని చేసి, కేసీఆర్ విలువ ఎంత బాగుండాలని చేసి, చివరికి ఈరోజు అన్ని పార్టీలు వాడేసుకుని వదిలేస్తే బీజేపీ మన సంగతి తెలుసు, బీజేపీలో పనిచేశాడు, ఆ తర్వాత ఇక్కడ వచ్చాడు. వాళ్ళు ఎవరు ఎమ్మెల్సీ చేయలే ఈ ధోరణి, ఈ సారని ఎవరు ఎమ్మెల్సీ చేయలే, కార్పొరేషన్ చైర్మన్ చేయలే, ఎంపీ టికెట్ ఇవ్వలే, వాడుకొని తుపక్కన విశేషాలు. ఈరోజు కాంగ్రెస్ గెలపడానికి మునుగోడు ఎలక్షన్లో ఎంత కథ చేశాడో అవన్నీ కూడా మనకు తెలుసు. మానిటర్ ఆ వార్ రూమ్ హీరో ఈయనే, ఆయన ఓడిపోయింది. ఆ ఇక్కడ అన్నిట్లో కూడా ఈయన వార్ రూమ్ కి అంటే కేసీఆర్ ఎత్తుగడలు ఏంటో ఈయనకు తెలుసు కాబట్టి చెప్పడం ప్రారంభించాడు. సో అట్లా కాంగ్రెస్ గెలుపు కారణమైన తెలుపు ఈరోజు రేవంత్ రెడ్డి కలవడానికి కుక్క సాగు చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తే ఫోన్ ఎత్తకుంటే చివరికి డైరెక్ట్ పేసీ దగ్గరికి ఇక్కడికి వెళితే అపాయింట్మెంట్ లేకుంటే ఎందుకు వచ్చావని తిట్టడం. ఈయన కొంచెం కేసీఆర్ రేంజ్ లో పనిచేసి వచ్చినాడు కాబట్టి అన్ని రకాల కొంచెం ఐఏఎస్ కేడర్లో, బహుశా ఐఎఫ్సిఆర్ కేడర్లో పనిచేసిన వ్యక్తి కాబట్టి తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన లోపల రానిచ్చారు. లోపల రానిచ్చినందుకు రేవంత్ రెడ్డి పిఏ మిస్టర్ జైపాల్ రెడ్డి అట ఈయన ముందర ఎవడు నేను రానిచ్చాడో అని చెప్పి వాడిని పిలిచి నీ సంగతి ఎందుకు తెలుసు అని ఈయన మీదలనే అవమానంగా మాట్లాడాడట. ఇదే ఆయన పరిస్థితి. చూశావా, పాపం ఎక్కడికి పోదు మిస్టర్ దిలీప్, నువ్వెంత నీచుడు వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఈరోజు వాళ్ళని కేసీఆర్ దగ్గర పనిచేసే కేసీఆర్కి ఎంత ద్రోహం చేసినావో రేవంత్ రెడ్డి దగ్గర తీసుకుంటే రేవంత్ రెడ్డి కూడా అంతే పని చేస్తావు కదా. అంచేత నిన్ను వాడుకొని వదిలేశాడు, ఘోరంగా అవమానించాడు. నీ అపాయింట్మెంట్ దొరకట్లేదు అంటున్నావు, నువ్వు అని వీడియోలన్నీ ఉన్నాయి కదా. ఆ నువ్వు పోతే ఫోన్ ఎత్తట్లేడు, నీ పిఏ ఫోన్ చేసిన ఆయన ఎత్తుండు, రేవంత్ రెడ్డి ఫోన్ చేసిన ఆయన ఎత్తున్నాడు. నేను పక్కకు పెట్టిర్రా బాయ్, అర్థం చేసుకో. నువ్వు నువ్వు ఎంత ద్రోహి వాళ్ళకి తెలుసు, నీతోటి అయిపోయింది, నీ చరిత్ర అయిపోయింది. కాబట్టి నువ్వు ఇంకా కృష్ణారామ్ అనుకుంటే కూర్చోవాల్సిందే. అయితే కేసీఆర్ నువ్వు ఎవడివో తెలియదు, ఓ పియ్యగా పనికొస్తాడు, పియ్యగా పనికొస్తాడు అన్నంత మాత్రాన్ని తీసుకొచ్చి పెట్టుకుంటే ఓ గొప్ప ఏం కాదు కదా. నువ్వేదో మాధవరెడ్డికి చేశావు, రా బాబు అన్నాడు. వచ్చేటప్పుడు ఎవరైనా అంటాడు, ఏం కావాలి బాబు అన్నావు, నాకు ఎమ్మెల్యే కావాలన్నా సరే చూద్దాంలే అన్నాడు. నిన్న ఎవడన్నా చేసిండా? కేసీఆర్ చేసిండుగా ఎమ్మెల్సీగా? ఎవడన్నా చేసిండు ఇంతవరకు? నీ కళ నెరవేర్చిండా? నీకు ఏ అర్హత ఉందని, ఏ ఉద్ధరించావని, ఏ ప్రజాసేవ చేశావని నిన్ను చేస్తే నువ్వు కలలో కూడా నిద్రపోయినా కూడా కోటి రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ఎమ్మెల్యే కావు కదా, సర్పంచ్ కూడా కాలేవు. నువ్వు చేస్తే ఆయనకు బయటకు వచ్చి ద్రోహం చేస్తావా? సీక్రెట్స్ అని చెప్తావా? ఇక పైగా నాకు ఇంకా చాలా సీక్రెట్స్ తెలుసు, కొన్నే చెప్తున్నా, నాకు విలువలు ఉన్నాయని చెప్తా. సిగ్గని ఉండాలా మాట్లాడటానికి? అంచేత పాముల వాడు పాము విషానికే చచ్చిపోతాడు, ద్రోహులు ద్రోహంతో చచ్చిపోతారు. నీ విలువ ఇంతటితోనే ఉంది. ఇక్కడ జయపాల్ రెడ్డిది కానీ అక్కడ కానీ నాకేం తప్పుగా అనిపిస్తలేదు. వాళ్ళు అవసరం ఉన్న వస్తువును వాడుకుంటారు, వదిలేస్తారు. మనం ప్రయాణం చేయాలి, బస్సు వచ్చింది ఎక్కుతారు, దిగుతారు. బస్సు కూర్చున్నప్పుడు నీట్గా తుడుచుకుంటారు, సీట్ తుడుచుకొని కూర్చుంటారు, కిటికీ గాలి కోసం కిటికీ దగ్గర కూర్చుంటారు, కిటికీ ఓపెన్ చేస్తారు, కన్వీనియంట్ ప్రయాణం అయిపోయిన తర్వాత దిగి వెళ్ళిపోతారు. టికెట్ కొన్నా కదా నాదేనో, టికెట్ కొన్నా మళ్ళీ నన్ను ఎందుకు వచ్చి తుడవవు, నా దగ్గర ఎందుకు కూర్చోవంటే అది అవివేకతనం అవుతుంది దిలీప్ కుమార్ గారు. సో మీ చరిత్ర ముగిసిపోయింది. మీరు కృష్ణారావు అనుకుంటా కూర్చోవాల్సింది, అంతకు మించింది ఏం లేదు. గట్టిగా మాట మీకు వచ్చే పెన్షన్లు కూడా కట్ చేస్తారు, మీ పాత స్కీములు స్కామ్లు అన్ని బయటికి తీస్తారు. సో ఎంత హ్యాపీగా దూరంగా రాజకీయాలకు ఉంటే అంత మంచిది. లేకపోతే ఇట్లాగే అవమానాలు పడుకుంటూ ఇట్లా అవమానాలు పట్టుకు బయట తిరుగుతా ఉంటే నాలాంటోడు మీ జీవితం అంతా ఇప్పి బయట పెడతా ఉంటారు. హ్యాపీగా కృష్ణారావు అనుకుంటే ఇంట్లో కూర్చోండి, అప్పుడు ఏ గొడవ ఉండదు, ఏ సమస్యలు ఉండవు. జై తెలంగాణ, జై జై తెలంగాణ.